హాయ్ ఫ్రెండ్స్, సుబ్హానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము చాలా ఆలోచనతో చాలా మందితో మనం ఫోన్లు చేసి చాలా డేటా సేకరించి మీకోసం నేనైతే వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంది. అసలు చైనా Export ఉందా లేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు బ్యాడిగి మార్కెట్ రైతు మిత్రులకైతే ఇదైతే మాత్రం నా వీడియో చాలా బూస్టింగ్ వీడియో, ధైర్యాన్ని ఇచ్చే వీడియో, ఏసీలో స్టాక్ పెట్టిన వాళ్ళకు కూడా చాలా ధైర్యం ఇచ్చే వీడియో. ఓన్లీ బ్యాడిగి. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి 341, నెంబర్ 5, Super10 ఈ రకాలు పెట్టిన రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ మంచి వీడియోనే. ఇంకా తేజ అంటావా, ప్రజెంట్ అయితే పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటనేది పూర్తిగా చెప్తా. ఇంకా గుంటూరులో ఆంధ్రప్రదేశ్లో మార్కెట్ పరిస్థితి ఏ విధంగా ఉంది, పంట పరిస్థితి ఏ విధంగా ఉంది, బ్యాడిగిలో పంట పరిస్థితి ఏ విధంగా ఉంది, కర్ణాటకలో పంట పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇంకా మనకు తెలంగాణలో పంట పరిస్థితి ఏ విధంగా ఉంది, మధ్యప్రదేశ్లో పంట ఇప్పుడు వస్తూ ఉంది కదా డైలీ, ఈ రోజు కూడా మనం చేసే డేట్ రోజు కూడా దగ్గర దగ్గర ఈరోజు 12వ తారీఖు, ఈరోజు దగ్గర దగ్గర 7,000 బస్తాలు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్ సారీ బేడియా మార్కెట్కి అయితే మధ్యప్రదేశ్లో రావడం జరిగింది. మహారాష్ట్ర కూడా పంట డ్యామేజ్ ఉందని చెప్తా ఉన్నారు. గోండల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది మనం పూర్తిగా వివరించే ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా కోసం నా మీద అభిమానంతో ఖచ్చితంగా లైక్ చేయండి. నా మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అయినా సరే, కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళైనా సరే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను నిన్న ఒక వీడియో చేశా, అది నేను డిఫాల్ట్ అంటే 6 గంటలకు అప్లోడ్ అవుతుంది అనుకున్న వీడియో 9 అయింది. అయినా సరే నా మీద ప్రేమతో దగ్గర దగ్గర చాలామంది లైక్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. లైక్ చేయండి. మన ఛానల్ ఎక్కడికో వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. ఎందుకనంటే మనం చెప్పేది రైతులందరికీ తెలియాలి. ఎందుకనంటే మనము చెప్పేది ఎవరిని భయపెట్టాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఎక్కడా కూడా ఏ విధంగా కూడా మనం రైతుకు మంచి జరగాలి. నేను 30 పైసల నుంచి 90 పైసలని నా దగ్గర పోపించుకుంటే 30 పైసలు, నా దగ్గర నారు కొనుక్కుంటే 70 పైసల నుంచి 90 పైసలు అని చెప్పా. చాలామంది అది సపరేట్ వీడియో చేస్తా, ఎందుకంటే నా మీద ప్రేమతో చాలా మంది నర్సరీ వాళ్ళు ఇప్పుడు రూపాయికి ఎన్ని ఇస్తున్నారో వాళ్ళకే తెలియదు. నేను నష్టపోలే, రూపాయికి 4 ఇచ్చేవాడు, సారీ రూపాయికి ఎన్ని ఇచ్చేవాడో నష్టపోతున్నాడు. అర్థమవుతుందా? నేను నా ఏజ్ చిన్నదైనా నాకున్న వాళ్ళ ఏజ్ నాకంటే పెద్దది ఉండొచ్చు, వాళ్ళకు అనుభవం ఉన్నంత నా ఏజ్ ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉంటాయంటే, నేను ఫోన్లో అయితే చాలా చాలా వరస్ట్గా మాట్లాడతా. ఇది వీడియో కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడాలి కాబట్టి వదిలేస్తున్నా, ఎవరి విజ్ఞతకు వాళ్ళకే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
First of all Byadgi market విషయం గురించి మనం చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా బ్యాడిగి కర్ణాటక ప్రాంతంలో ఈ సంవత్సరం అయితే మాత్రం మిరప చాలా తక్కువ వేసిండ్రు. కర్ణాటకలో బళ్ళారి ప్రాంతంలో పంట వరకు అయితే మాత్రం సేఫ్ జోన్, ఇబ్బంది లేదు. ఇబ్బంది లేదంటే పంట బాగుందా లేదనేది మనకి ఇప్పుడు రిపోర్ట్ రాదు. పంట నష్టం అయితే అక్కడ పెద్దగా జరగలేదు. నల్లి ఎఫెక్ట్ అనేది విపరీతంగా ప్రతి ఏరియాలో ఉంది. తెలంగాణ ఉంది, కర్ణాటక ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రతి ఏరియాలో ఉంది. అది రిపోర్ట్ రావాలంటే మనం నవంబర్ 10వ తారీఖు వరకు వెయిట్ చేయాలి. అది గుర్తుంచుకోండి. స్టాకులు అమ్ముకోవాలి, ఉంచుకోవాలి అనేది నేను వీడియో మొత్తం చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా చిన్ననూరు కానీ రాయచూరు, నాకు ఒక పెద్ద ఆయన నిన్న ఫోన్ చేశాడు, ఈరోజు కూడా చేశాడు. రాయచూరు నుంచి షాపూర్ నుంచి అయితే 130 వస్తుంది అన్నాడు. అదే రాయచూరు నుంచి అయితే 170 కిలోమీటర్లు వస్తుంది అన్నాడు. ఏదో ఊరు చెప్పాడు, కరెక్ట్గా నాకు నడకనప్పో ఏదో చెప్పాడు, ఊరు అయితే నాకు క్లారిటీ లేదు. వేసిన పంట మొత్తం పోయిందంట. Super10లు వేసిన పంట మొత్తం పోయిందంట ఆ ఏరియాలో. నాకైతే క్లారిటీగా తెలియదు, పంట మొత్తం పోయింది, దున్నేస్తున్నామన్నా నీ దగ్గర ఏమన్నా టమోటా మిర్చి నారుందా అన్నాడు. నా దగ్గర లేదన్నా, నా దగ్గర 341 తేజ ఉంది అని చెప్పా. సో రేట్ మాట్లాడుకున్నాం, ఓకే అయింది. ఆయన వస్తానన్నాడు. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు, ఈరోజు ఆదివారం కదా, రేపు సోమవారం మార్కెట్ సరుకు అమ్ముకొని నా దగ్గరికి బుధవారమో బేస్తారమో ఒక వెహికల్ తీసుకొని వస్తా అన్నాడు. అదేవిధంగా గబ్బూరు కానీ రాయచూరు కానీ వర్షం పడి నాకు తెలిసినంత వరకు వేసిందే 60% అనుకుందాం. దెబ్బతిన్నదైతే మాత్రం ఒక 40% బాగుంది, 20% అయితే మాత్రం కొంచెం డ్యామేజ్ అయితే జరిగింది. మనం ఓవరాల్గా చూసుకుంటే కర్ణాటక మొత్తం మీద చూసుకుంటే మనకు పంట డ్యామేజీ ఓవరాల్గా మనం ఎక్కడైనా చూసుకోండి, పంట డ్యామేజీ మనం 20% వేసుకుందాం. ఒకసారి 80 నాటిండొచ్చు, ఒకసారి 60 నాటిండొచ్చు, కొన్ని ప్లేసులలో 30 నాటిండొచ్చు, దెబ్బతిన్న చోట 20 నాటిండొచ్చు, కొన్ని ఊర్లలో నాటకపోయిండొచ్చు. ఓవరాల్గా 60% వేసినారు అనుకుందాం, 20% దెబ్బతింది అనుకుందాం. ప్రజెంట్ నవంబర్ 10వ తారీఖు తర్వాత చాలామంది దీపావళి తర్వాత తగ్గిద్దేమో, దీపావళి తర్వాత పెరిగిద్దేమో, రకరకాల ఊహాగానాలు ఎవ్వరూ నమ్మొద్దు. 2043 నీ 100 బస్తాలున్న 50 అమ్ముకో. 5531 నీ 200 ఉన్నాయి 150 అమ్ముకో, 50 ఉంచుకో. Dabbi బ్యాడీ ఉన్నాయి, నీ 200 బస్తాలు ఉన్నాయి 100 అమ్ముకో, లేదంటే 150 అమ్ముకో, 50 ఉంచుకో. లేదు నాకు అమ్మిద్ది ధైర్యం ఉందంటే మాత్రం మొత్తం అమ్మేయి, లేదంటే నాకు ధైర్యం లేదంటే కనుక అమ్మేసుకో. లేదు నాకు ధైర్యం ఉంది నేను ఉంచుకుంటానంటే మాత్రం ఖచ్చితంగా ఉంచుకో. రేటు వస్తుందా, ఎంత పెరిగిద్ది, ఏంటి రేటు వస్తుందా రాదా అంటే మాత్రం ఖచ్చితంగా రేటు అయితే ప్రతి ఒక్క వెరైటీకి అయితే వస్తుంది. ఎంత వస్తుంది, ఏంటి, ఏ పరిస్థితి ఉంది అనేది ఎవరికీ తెలియదు. నా ఊహాగానం చెప్తా చూడండి, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే.
మార్కెట్ పెరిగితే 4000 పెరగచ్చు అన్న. ప్రతి వెరైటీ Dabbi పెరిగితే 30,000కు రీచ్ అయిద్దని నాకు అన్న చెప్పాడు ఒక అన్న. Kaddi బ్యాడికి కూడా 4000 పెరిగిద్ది అన్నాడు. 2043 21 22 టచ్ అయిద్దని చెప్పాడు. మనము ఇంకా 5531 అయితే కొంచెం ఆలోచన చెయ్యాలి అని చెప్పాడు. ఎందుకంటే స్టాకులు ఉన్నాయి, మళ్ళీ పంట 5531 కొంచెం వేశారు. Dabbi Kaddi అయితే మాత్రం చాలా వరకు 2043 పంట చాలా తక్కువగా ఉంది. వాటికైతే మాత్రం ఖచ్చితంగా రేటు వస్తుందని అయితే మనకున్న సమాచారం. మీరు ఓవరాల్గా చూసుకోండి, బ్యాడిగి ప్రాంతంలో కర్ణాటకలో బళ్ళారి కానీ, సింధనూరు కానీ, చెలికిరి కానీ, మనము ఓవరాల్గా గబ్బూరు కానీ, షాపూర్ కానీ ఈ ప్రాంతాలలో మీరు పంట వేస్తున్న విస్తీర్ణం ఎంత, జరుగుతున్న పరిస్థితి ఏంటి, అసలు మనకు మార్కెట్ వస్తుందనే ఆలోచన మీకు ఉందా? ఆ ఆలోచనలోంచి బయటికి రండి. ప్రస్తుతానికి సరుకు ఎలా అమ్ముకోవాలి, ఎన్ని బస్తాలు అమ్ముకోవాలి, ఏంటి అనే ఆలోచనలోనే ఉండండి. రైతులు ముఖ్యంగా ఆలోచన చేయాల్సింది అదొకటి. ఇంకా బ్యాడిగి మార్కెట్లో ఖచ్చితంగా మార్కెట్ అయితే పెరిగిద్ది. బ్యాడిగి మార్కెట్ పక్కా పెరిగిద్ది. అది ఎంత పెరిగిద్ది ఏంటి అనేది మీకు ఆల్రెడీ చెప్పా. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే 4000 పెరిగిద్ది. ఇంకా ఓవరాల్గా మన మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం చాలా వరకు ప్రస్తుతానికైతే మాత్రం చాలా వరకు వ్యాపారస్తులు కానీ రైతులు కానీ వేయాలనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు. మార్కెట్ పెరగాలి పెరగాలి పెరగాలని చాలా వరకు ట్రై చేస్తూ ఉన్నారు. Export అయితే మాత్రం బ్యాడిగిలో ప్రతిరోజు ఉంటూనే ఉంటుంది. మన గుంటూరు మాదిరి కాదు, ఎందుకంటే ప్రతి ఒక్క వెరైటీ కూడా ఇతర దేశాలకు Export పోవాల్సిందే. Dabbi కానీ, Kaddi కానీ, 5531 కానీ, 2043 కానీ మీరు ప్రతి ఒక్కటి అక్కడి నుంచి Export వెళ్తూనే ఉంటాయి. నేనైతే మాత్రం బ్యాడిగి మార్కెట్ గురించి అంతవరకు అయితే చెప్పగలను. మార్కెట్ అయితే వస్తుంది, ఎంత వస్తుంది ఏంటి అనేది మనమైతే ప్రస్తుతానికైతే చెప్పలేం. ఒక 4000 అయితే ఖచ్చితంగా వస్తుంది. 4000 అయితే బ్యాడిగి మార్కెట్లో రేట్ అయితే వస్తుంది. ఇంకా కర్ణాటక గురించి వద్దాం. కర్ణాటక మెయిన్ పిల్లర్ వచ్చేసరికి వరంగల్, ఖమ్మం. వరంగల్ ఖమ్మంలోనే విపరీతంగా వేస్తారు మిరప. వరంగల్, ఖమ్మం, భద్రాచలం. భద్రాచలానికి పెట్టిందే పేరు 341, దేశవాళీ రకం 341. ఆ వెరైటీ ప్రస్తుతానికి 341 17,000 ఉంది. ఎక్కడెక్కడైతే 341 నారుందో ఆ నారంతా వేయడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఎక్కడెక్కడైతే నారుందో ఆ నారంతా వేయడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఎందుకనంటే 341 దేశవాళీ రకం 17,000 ఖచ్చితంగా మనం వేస్తే రేటు వస్తుంది కదా. ఖచ్చితంగా రైతు ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ 4 ఎకరాలు వేసి ఉంటాడు, ఊరుకుంటాడా? పెరిగిందంటే ఇంకా 4 వేస్తాడు. మార్కెట్ పెరగాలి అని అంటే ముందు వేయకుండా ఆగాలి.
మార్కెట్ పెరగాలంటే ముందు మనం వేయకుండా ఆగాలి. వేయకుండా ఆగాలేక ఏసీలో ఉన్న సరుకు అమ్మలేక అంగ పెరిగిద్దేమోనని అవి సిఎఫ్లుగా బిఎఫ్లుగా మారి మార్కెట్ 10,000కు 8,000కు 6,000కు రావడానికి కారణం మనం వేయడం, ఏసీలో స్టాక్ ఆపడం, మనం వేయడం, ఏసీలో స్టాక్ ఆపడం. మనం చేసే తప్పులే మనకు చాలా వరకు ఇబ్బందులు తెచ్చి పెడతా ఉన్నాయి. అది రైతులు గమనించాలి. చాలా వరకు నేను తక్కువ వేసా కదా, వాళ్ళు ఎక్కువ వేశారు కదా, అక్కడేం జరిగిద్ది ఇక్కడేం జరిగిద్దని మీరు అనుకుంటా ఉంటారు. కానీ అది మీకు తప్పు ఆలోచన. చాలా వరకు ఖమ్మం ప్రాంతంలో కానీ వరంగల్ ప్రాంతంలో కానీ 60% ఓవరాల్గా వేశారు. అక్కడ పంట నష్టం అయితే ఎక్కడా జరగలేదు నాకు తెలిసినంత వరకు. మనం పంట నష్టం ఓవరాల్గా లెక్కేసుకుంటే అక్కడ ఒక 10% వేసుకోండి, అంతకంటే డ్యామేజ్ అయితే జరగలేదు. వాళ్లకు మనకున్న సమాచారం ప్రకారం వాళ్ళ పంట నల్లి ఎఫెక్ట్ అయితే మాత్రం ఓవరాల్గా చాలా బాగానే ఉంది. నల్లి ఎఫెక్ట్ ఉన్న వాళ్ళ సరుకు వరంగల్లో దగ్గర దగ్గర 15 లక్షల బస్తాలు ఉన్నాయి, ఖమ్మం మార్కెట్లో 18 లక్షల బస్తాలు ఉన్నాయి. ఇవంతా సరుకు అయిపోవాలంటే వారానికి దగ్గర దగ్గర నెలకు వరంగల్ కానీ ఖమ్మం కానీ 7 5 35, 35 నెలకు దగ్గర దగ్గర 1 లక్ష నుంచి 1.5 లక్షల బస్తాలు మాత్రమే నాకు తెలిసినంత వరకు అయిపోవడం అయితే జరుగుతూ ఉంది. అటువంటప్పుడు 4 7 4 6 24 అంటే 2 లక్షల బస్తాలు ఓవరాల్గా. అంటే ఈ జనవరి వరకు కొత్త సరుకు రాకపోతే మార్కెట్ జనవరిలో పెరిగిద్ది. 341కైనా, Super10కైనా, తేజాలకైనా, ఎటువంటి వెరైటీకైనా జనవరిలో కొంచెం రేజ్ అయ్యే అవకాశం. పంట ఏ విధంగా ఉంది అనంత తెలుసుకునేసరికి నవంబర్ దాటిద్ది. అనేసరికి మనకు అలంపూర్ చౌరస్తా తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి మిరపకాయలు స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అలంపూర్ చౌరస్తాలో వేసిందే 60 అయితే నష్టం 20% ఉంది. నాకు తెలిసినంత వరకు 30 కూడా ఉంది, కానీ మనం 20% లెక్కేసుకోవాలి. పంట నష్టం ఎంత జరిగినా ఏం చేసినా రైతు సాకడానికి వెనుకంజే వేయడు. ఎందుకనంటే వదిలేసే వాళ్ళు 10% కొత్త కొత్త బ్యాచ్ నాటుతూ ఉంటారు. ఇప్పుడు నాటిందంతా అసలు సీసలైన రైతు, అది గుర్తుంచుకోండి. స్టాకిస్ట్ అయినా వ్యాపారస్తుడైనా రైతైనా ఎవరైనా సరే ఇప్పుడు వేసింది రైతు అసలు సిసలైన రైతు, అది గుర్తుంచుకోవాలి. ఆషామాసిగా ఒక సంవత్సరం వేసి వదిలేసిన రైతు ఎక్కడ కూడా వేయలేదు. ఆల్రెడీ ఆర్థికంగా మానసికంగా దెబ్బతిని ఎవరైతే వేయకుండా మానుకున్నారో వాళ్ళు ఆల్రెడీ నష్టపోయింటారు కాబట్టి వాళ్ళు మిరప జోలి రారు. ఎవరైతే మిరప రుచి చూసి రెడ్ మార్క్ డేంజర్ అని తెలిసినా వేస్తా ఉంటాడు. అది ఓవరాల్గా ఖమ్మం వరంగల్లో పరిస్థితి. తెలంగాణ సేఫ్ జోన్లోనే ఉంది. అక్కడ రైతులు కూడా పంట బాగానే ఉందని మనకున్న సమాచారం. ఇంకా అసలు సిసలైన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి మనకు కర్నూలులో పంట 30% ఉంటుంది. నంద్యాల మీకు బలపనూరు చూసుకున్నా, మిట్నాల చూసుకున్నా, పాండురంగాపురం చూసుకున్నా, టంగుటూరు చూసుకున్నా, సుంకేసుల చూసుకున్నా, రెడ్డిపల్లె చూసుకున్నా, ఇంకా ఆ చుట్టూ నాకు వచ్చిన పేర్లే చెప్తున్నా, నాకు తెలియకుండా చాలా పేర్లు ఉంటాయి. నాకు నోటెడ్గా కొన్ని కొన్ని మన రైతులు పరిచయం ఉన్న ఊర్లు అయితేనేమి ఓవరాల్గా 50% మాత్రమే వేసిండ్రు. 50% మాత్రమే వేసిండ్రు. వాళ్ళు సాకడంలో ఎక్కడ వెనుకం చేయరు. డీలక్స్ వెరైటీలు పండించే ఏరియాలు పాండురంగాపురం కానీ, టంగుటూరు కానీ, ఇంకా ఇది పానం యువకులు ఉంటుంది, ఇందాక చెప్పే పేరు బలపనూరు. ఈ ఊర్లన్నీ కూడా డీలక్స్ వెరైటీలు. ఇంకా చాలా ఉన్నాయి, మిట్నాల కానీ ఇది చాలా ఊర్లు ఉన్నాయి. ఇది ఓవరాల్గా పంట నష్టం అయితే 40 రోజులు వర్షం పడుతూనే ఉన్నది, వాళ్ళకు దగ్గర దగ్గర పడతా ఉన్నది, పంట నష్టం జరుగుతూ ఉన్నది. ఇప్పటికి కూడా నాటడానికి రైతు ఇంట్రెస్ట్గానే ఉన్నాడు. మనము ఇంకా మా గిద్దలూరు నియోజకవర్గంలో వెల్లుపల్లి, జయరాపురం, వెంగళరెడ్డిపల్లె బాగానే నాటినారు, అది గిద్దలూరు మండలం. ఇంకా మిగతా ఏరియాలో చాలా తక్కువ నాటినారు. ఇంకా రాచర్ల మండలం విషయానికి వచ్చేసరికి మనకు ఎక్కువ వేసే ఊర్లు పుల్లల చెరువు, సోమిదేవిపల్లె తక్కువ వేస్తారు, కొత్తపల్లె, ఇంకా ఆకవీడు, అక్కపల్లె ఈ ప్రాంతాలలో కొంచెం తక్కువనే వేసిండ్రు. చోలవీడు కానీ పుల్లల చెరువు కానీ కొంచెం తక్కువనే వేసిండ్రు ఈ సంవత్సరం. పుల్లల చెరువులో నాకు తెలిసినంత వరకు ఒక 400 ఎకరాలు వేస్తారేమో నాకున్న సమాచారం. అక్కడ 200 నుంచి 300 నుంచి 400 ఎకరాలు వేస్తారు. కానీ ఈ సంవత్సరం చాలా తక్కువ వేసిండ్రు. ఆడ Super10లు కానీ 341లు కానీ 34 Super10లు తేజాలు విపరీతంగా వేస్తారు. ఈ సంవత్సరం అక్కడ కూడా తగ్గింది చాలా వరకు. ఇంకా మనకు బేస్తవారిపేట చూసుకుంటే మనకు సింగర్పల్లె, గల్జరగుల్ల, ఇంకా పేర్లు మనకు కొంచెం ఐడియా రాకపోవచ్చు, అక్కపల్లె ఈ ప్రాంతాలలో 341 ఎక్సలెంట్గా వేస్తారు. ఆ ఊర్లలో విపరీతంగా ప్రజెంట్ అయితే మాత్రం షోయింగ్ అయితే అక్కడ కూడా జరిగింది. ఇంకా మనకు నెక్స్ట్ ఊరు వచ్చేసరికి ఖమ్మం మండలంలో కొంచెం పేర్లు ఐడియా లేవు. అర్ధవీడు విషయానికి వచ్చేసరికి మనకు గన్నెపల్లె, ఆర్మూరుకు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కోస్తా ఉన్నారు. ఇది ఓవరాల్ గిద్దలూరు నియోజకవర్గంలో పంటలు అయితే మాత్రం చాలా తక్కువ వేసిండ్రు. ఇంకా జంగంగుంట్ల తక్కువ వేసిండ్రు, ఆల్రెడీ మనం వీడియో చేసినాం. ఇంకా మార్కాపురంలో ఆ బెల్ట్లో ఎర్రగొండపాలెం నియోజకవర్గం, మార్కాపురం మిక్సింగ్ వెరైటీలు ఉంటాయి కాబట్టి మనకు చాలా వరకు ప్రకాశం జిల్లా మొదలు పెడితే నీకు పల్నాడు వరకు బాగానే సోయింగ్ 60-70% జరిగింది. పంట నష్టం ఎక్కడా లేదు. మనకు ఓవరాల్గా చూసుకుంటే డ్యామేజ్ ఏంటంటే నల్లి ఎఫెక్ట్ మాత్రమే ఉంది. ఇప్పుడు వేసింది కూడా అస్సలు సిస్సలైన రైతు, వాళ్ళకి ఎలా తిప్పాలో తెలుసు, దాన్ని ఏ పొజిషన్లో ఎప్పుడు కొట్టాలో తెలుసు. ఎందుకంటే ప్రకృతిని ఎటువంటి నష్టానైనా వాళ్ళు భరించగలిగే కెపాసిటీ ఉంది. కానీ మనకు స్టాక్ విషయానికి వచ్చేసరికి బయట ఒక 30 లక్షలు ఉంటుంది, ఏసీలో ఒక 30 లక్షలు, గుంటూరులో ఒక 30 లక్షలు ఉంటుంది. నంద్యాలలో నాకు తెలిసినంత వరకు గుంటూరులో జరిగే వ్యవహారం ఏంటంటే అమ్ముతున్నారు రైతులు, తీసుకుపోయి వ్యాపారస్తులు లోపల పెడుతున్నారు. అవసరం ఉంటే పైకి ఎత్తుతున్నాడు, లేకపోతే కనుక అక్కడే పెడతా ఉన్నాడు. అది ఓవరాల్గా నడిచింది. మేము అమ్మాం కదా, ఉన్నాయి కదా అనే ఆలోచన మీలో ఉండొచ్చేమో. దయచేసి అటువంటి అపోహల్లోకి ఎవరు వెళ్ళొద్దు. ఖచ్చితంగా మీ సరుకును సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి, సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి. అంతేగాని ఎక్కడ కూడా మార్కెట్ పెరిగిద్దేమో, Super10లో ఎంత వస్తుందో, నెంబర్ 5 ఎంత వస్తుందో, 341 ఎంత వస్తుందో అనే అపోహ ఎక్కడికి వెళ్ళొద్దు. దయచేసి ఎక్కువ ఈ రోజుకి కూడా వేయొద్దని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతూ ఉంది. చైనా Export అనేది ప్రస్తుతానికైతే లేదు. యూట్యూబ్లో కానీ నేను చెప్పేటైనా ఎవరు కూడా నమ్మొద్దు. దయచేసి ఏంటంటే ఎవరికి ఏమీ తెలియదు. మార్కెట్ పెరగాలన్నా తగ్గాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది. మనం తక్కువ వేసామా ఖచ్చితంగా డిమాండ్ వచ్చిందా వెళ్ళిపోతుంది. మన సరుకు కావాల్సినంత 1,80,00,000 బస్తాలు మన ఇండియా వైజ్గా స్టాకుల్లో ఉన్నాయి. మధ్యప్రదేశ్లో మనం అనుకున్న షోయింగ్ అయితే జరిగింది 50%, గోండలో 50% జరిగింది, మహారాష్ట్ర జరిగింది. వర్షం డ్యామేజ్ ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సరం అక్కడ పచ్చిమిరకాయలకు కూడా విపరీతంగా కోసారు. కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే ఈ నెల లాస్ట్ కల్లా 2 కోతలే అక్కడ వచ్చేది, తర్వాత నవంబర్ 2nd last week కల్లా అయిపోతుంది అని చెప్తా ఉన్నారు. కానీ ఏదేం జరగవచ్చు, పచ్చిమిరకాయలు కోసిన తోటలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేర్స్లో రకరకాలుగా మనకు తెగడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి రైతులు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఉంచుకున్నా నష్టపోయేది మీరే. ఎక్కువ అమ్ముకోవడానికి ట్రై చేయండి, సగం అమ్ముకోండి సగం ఉంచుకోండి. మీకు కంపారిజన్గా తగిలిందనుకో మంచి రేట్ వస్తుంది కదా. అది నా యొక్క ముఖ్య ఉద్దేశం. మీకు కంటెంట్ అయితే పూర్తిగా నచ్చిందని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.